అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల కుంపటి చాలా నీచాతి నీచంగా తయారైంది. ఈ విషయం సాక్షాత్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రానికన్నా కులానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కులం గురించి ఆలోచిస్తున్నారు తప్ప రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఎవరు ఆలోచించే పరిస్థితి లేదని చెప్పి సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారే కూటమిలో ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి అన్నటువంటి సందర్భం. ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ కులాల కుంపటే ఎంత దారుణంగా తయారైందంటే, జగన్మోహన్ రెడ్డి కారు యాక్సిడెంట్లోనో లేదంటే మరి అది ఎట్లా జరిగిందో అది న్యాయస్థానం తేలుస్తుంది. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది, సింగయ్య మృతి కేసు. ఈ సింగయ్య మృతి కేసు జనరల్గా కారు కింద కారు యాక్సిడెంట్ అయితే డ్రైవర్ మీద కేసు పెడతారు. కానీ అది one not five negligence of driving, అట్లా కాకుండా బిఎన్ఎస్ వన్ నాట్ సిక్స్ కింద కేసు పెట్టారు. అది కూడా దాన్ని ఏమంటామంటే బెయిలబుల్ కేసే, అదేమీ కాదు. కానీ కారు కింద కారులో ఉన్న వాళ్ళ మీద కేసు ఎలా పెడతారంటే అది that is applicable only for driver who drives the car. మన అది మానేసేమో జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టినప్పుడు ఆయన హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టుకి వెళ్తే దురదృష్టవశాత్తు హైకోర్టులో ఉన్నటువంటి జస్టిస్ శ్రీనివాసులు రెడ్డి గారి మీద రెడ్డి గారు ఆ కేసుని టేకప్ చేసి ఆ కేసులో ఉన్నటువంటి పూర్వం ఎవరైనా ఏమండి మరి ఆయన రెడ్డి కాబట్టి సరిపోయింది, లేదంటే మరొకరైతే అంటే చట్టాన్ని లేదంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్షన్ని పక్కన పెట్టేసి వాళ్ళ వ్యక్తిగత జడ్జిమెంట్లు ఇస్తారనుకుంటున్నారా? వ్యక్తిగత జడ్జిమెంట్లు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ క్లియర్గా one not five one not six అవేమీ సీరియస్ అఫెన్స్ ఏమీ కాదు. కా కారు డ్రైవర్ మీద పెట్టినటువంటి అఫెన్స్, చనిపోతే కారు డ్రైవర్ మీదగా కేసు పెడతారు, కేసు పెట్టారు. కానీ అందులో ఉన్నటువంటి ప్రయాణికుల మీద ఎట్లా కేసు పెడతారండి? సపోజ్ ఎవరైనా ట్యాక్సీ తీసుకొని వెళ్తారండి. ట్యాక్సీ తీసుకొని వెళ్తే ట్యాక్సీ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే అక్కడ ఎవరైనా చచ్చిపోతే ట్యాక్సీలో ఉన్నటువంటి వాళ్ళ మీద, ట్యాక్సీలో ప్రయాణం చేస్తున్న వాళ్ళ మీద కేసు పెడతారండి. అది మినిమం కామన్ సెన్స్ అంటే. కానీ అవి అదే విషయాన్ని జస్టిస్ శ్రీనివాసులు రెడ్డి గారు ప్రస్తావన చేసి కేసుని క్లోజ్ చేయలేదు. కానీ రిమా రిమాండ్ చేయొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎవిడెన్స్ అంటే పట్టుకు రమ్మని అంటే పదిహేను రోజులు టైం అడిగారు. మరి ఎవిడెన్స్ లేకుండా కేసు ఎలా పెడతారండి? కేసు పెట్టినప్పుడు ప్రైమా ఫేసే ఉండాలి కదా. ఆ ప్రైమా ఫేసే ఉన్నటువంటి ఎవిడెన్స్ సబ్మిట్ చేసిన తర్వాత డీటెయిల్గా మళ్ళీ సబ్మిట్ చేస్తామని చెప్పేసి అడగాలి. అట్లా కాకుండా వీళ్ళు ఏమీ ఎవిడెన్స్ సబ్మిట్ చేయకుండా తర్వాత ఏమో మాకు పదిహేను రోజులు టైం ఇవ్వండి, అంతవరకు రిమైండ్ ఇవ్వండి అని అడగడం ఎంతవరకు సమంజసం అండి? అంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక రకంగా, జగన్మోహన్ రెడ్డి మంచివాడా పుచ్చోడా చక్కన పెట్టండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరుగుతున్నాడు. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం ప్యాలెస్కే పరిమితం అయిపోయి పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు. ఈ రోజు మాత్రం ప్రజలు గుర్తొచ్చారు, ప్రజల గురించి తిరుగుతున్నాడు. సరే, అది పక్కన పెట్టండి. అయితే ఇక్కడ సందర్భం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసు సీరియస్ అఫెన్స్ కాదు, ఆయనకి ఏ రకమైన సంబంధం ఉండదు. డ్రైవర్కి పెట్టాలి, డ్రైవర్ మీద పెట్టాలి ఏ కేసు అయినాను. అది మానేసి జడ్జి బెయిలు ఎవరు బెయిల్ బెయిల్ అసలు బెయిల్ కాదు అది, కేసు నమోదు చేయొద్దని చెప్పేసి దాని మీద సరైన పూర్తి ఎంక్వైరీ రిపోర్ట్ చేసిన తర్వాత రిపోర్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత కేసు నమోదు చేయనని చెప్పేసి పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారిని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. సాక్షాత్ జడ్జి గారి బెంచ్ మీద sorry for the state of affairs అని చెప్పినటువంటి పరిస్థితికి వచ్చారంటే రాష్ట్రంలో కులాల జబ్బు ఎంత కుళ్ళిపోయి ఎంత నాశనం అయిపోయిందన్న దానికి ఇది ఒక ఉదాహరణ అండి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడిని ఈ స్కిల్ కేసు స్కిల్ కేసు కింద అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి బెయిల్ ఇవ్వలేదని జస్టిస్ హిమబిందు మీద కూడా విపరీతంగా ట్రోల్ చేయడం జరిగింది. అది ఏంటంటే అది పద్ధతి కాదు అసలు. హిమబి ఈ చంద్రబాబు నాయుడు స్కిల్ కేసుకి దీనికి సంబంధం లేదు. అది ఫైనాన్షియల్ అఫే జరిగిన ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగిందని పెట్టిన కేసు. ఇదేమో negligence of driving. Negligence of driving ఎవరు చేస్తారంటే ఎవరైతే డ్రైవ్ చేస్తాడో వాడి మీద పెడతారు కేసు, అంతేగాని అందులో ఉన్న వాళ్ళ మీద ఎట్లా పెడతారండి? ఇది ఎంతవరకు సంబంధం అండి? దాని మీద జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు రెస్పాండ్ అయ్యి ఇది అప్లికబుల్ కాదు అని చెప్పినందుకు ఇష్టం వచ్చినట్టు ఆయన మీద ట్రోల్ చేస్తున్నారు. కాబట్టి జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిందంటే సుమోటోగా కేసు టేకప్ చేసి ఎవరైతే ఆ రకంగా ట్రోల్ చేశారో వాళ్ళందరినీ శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఒక అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్ని గోపాలకృష్ణ అనుకుంటానండి ఆయన పేరు, కళానిధి గోపాలకృష్ణ, ఆయన్ని పద్నాలుగు రోజులు పదిహేను రోజులు కోర్టుని విమర్శించారని చెప్పేసి జైల్లో పడేశారు. ఆయన విమర్శ వేరు, ఇక్కడ ఈ ట్రోలింగ్ వేరు. ఆయన విమర్శ కొంతమంది జడ్జిల మీద విమర్శ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన స్వయాన హైకోర్టులో జ సీనియర్ అడ్వకేటు, ఆయన కొన్ని తెలుసు కాబట్టి ఆ తెలిసిన వాటి మీద వ్యాఖ్య చేశారు. అది కూడా తప్పని చెప్పేసి తీసుకెళ్ళి జైల్లో పడేశారు. మరి ఇక్కడ లేని దానికి లేని విషయానికి ఆపాదించి, కులాన్ని ఆపాదించి, ప్రాంతాన్ని ఆపాదించి నీచంగా తయారైనట్టే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొంతమంది ఈ పార్టీలతోనూ కులాలతోనూ కుమ్ములాటగా మొదలుపెట్టి రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టేసి రాష్ట్రం గురించి ఎవడు ఆలోచించకుండా కులాల గురించి ప్రాంతాల గురించి ఆలోచించి రాష్ట్రాన్ని తగలబెడుతున్నారు. కాబట్టి జ్యుడిషియరీ జరే కలుగు చేసుకొని వీ వీటికి చెక్కు పెట్టకపోతే చాలా తప్పుడు సంస్కృతి అనేది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసిందంటే సుమోటోగా కేసు పెట్టాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. Okay, thank you one and all.